రైట్, breaking news అయితే చూస్తున్నాం. ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో క్రేన్ వక్కపొడి సంస్థల్లో IT సోదాలు కొనసాగుతున్నాయి. క్రేన్ వక్కపొడి కంపెనీ కార్యాలయాలు చైర్మన్ కాంతారావు నివాసంతో పాటు అతని బంధువుల ఇళ్లలో IT శాఖ దాడులు చేపట్టింది. ఈ సోదాల్లో పెద్ద ఎత్తున అక్రమస్తులు బయటపడుతున్నాయి. ఈ దాడుల్లో ఇప్పటి వరకు నలభై కేజీల బంగారం, వంద కేజీల వెండి, పద్దెనిమిది లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. అంతేకాదు, కంపెనీ ప్రధాన కార్యాలయం, గోదాములు, డైరెక్టర్ల ఇళ్లలోనూ సోదాలు కొనసాగుతున్నాయి. క్రేన్ వక్కపొడి సంస్థపై భారీగా నల్లధనం అక్రమంగా ప్రవహిస్తున్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. ఆర్థిక అక్రమ లావాదేవీలు, ఆదాయానికి మించిన ఆస్తులపై స్పష్టత కోసం సంస్థకు సంబంధించిన కీలక డాక్యుమెంట్లు పరిశీలిస్తున్నారు. IT అధికారులు పెద్ద మొత్తంలో అక్రమ సంపద నిల్వ ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. దాదాపు వంద కోట్లకు పైగా నిధులు గుట్టుచప్పుడుగా ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం కొనసాగుతున్న దాడులు మరికొన్ని కీలక విషయాలను వెలుగులోకి తేవచ్చని అధికార వర్గాలు చెబుతున్నాయి. తుది నివేదిక అనంతరం కంపెనీ చైర్మన్ కాంతారావుతో పాటు ఇతర డైరెక్టర్లపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. రైట్ గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా crime bureau chief Pavan live ద్వారా అందిస్తారు. పవన్, మరి ఏపీ తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే క్రేన్ వక్కపొడి సంస్థల్లో IT సోదాలు కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఏమైనా కీలక డాక్యుమెంట్లు కానీ నగదు ఎంతవరకు స్వాధీనం చేసుకున్నారు, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా క్రేన్ వక్కపొడి యొక్క కార్యాలయాలు కావచ్చు, వారి ఇళ్లలో కూడా IT సోదాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే క్రేన్ వక్కపొడికి సంబంధించిన చైర్మన్ కాంతారావుతో పాటు ఈ యొక్క డైరెక్టర్ ఇళ్లలో కూడా ఈ యొక్క సోదాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూస్తే ఈ సోదాలు మాత్రము చాలా కీలకంగా మారున్నాయి. ఎందుకంటే వీళ్ళంతా కూడా క్రేన్ వక్కపొడి వచ్చిన పూర్తిగా యొక్క లక్షల రూపాయల ఆదాయం ఉంటుంది. కానీ IT పన్ను చెల్లింపు విషయంలో మాత్రము పూర్తిగా అవకతవకలకు పాల్పడినట్లుగా దీనికి సంబంధించి IT అధికారులు దీనికి సంబంధించి కూడా పూర్తిగా కొంత సాక్ష్యాధారాలు కూడా సేకరించిన నేపథ్యంలో ఈ యొక్క IT సోదాలు కూడా కొనసాగుతున్నాయి. ప్రజెంట్ మాత్రం ఈ యొక్క IT సోదాల్లో చూస్తే నలభై కిలోల బంగారంతో పాటు వంద కేజీల వెండి, పద్దెనిమిది లక్షల రూపాయలను కూడా ఇప్పటికే IT అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఒక డైరెక్టర్తో పాటు చైర్మన్ సంబంధించిన ఇళ్లలో మాత్రం ఇంకా IT raids కూడా కొనసాగుతున్నాయి. అయితే ప్రధానంగా చూస్తే వీరు IT పన్ను ఎంత కట్టారు, అసలు వీరి లావాదేవీలు ఏ విధంగా జరిగాయి, ఎన్ని కోట్ల రూపాయల యొక్క ట్రాన్సాక్షన్ జరిగింది. అయితే ఈ యొక్క ట్రాన్సాక్షన్ సంబంధించి పన్ను మాత్రము పూర్తిగా అతి తక్కువ ఆ మొత్తంలో ఈ యొక్క పన్ను చెల్లించారు. అయితే ఇంత కోట్లాది రూపాయల ట్రాన్సాక్షన్ నేపథ్యంలో కేవలం ఇందులో తమ లాభాలు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పి కూడా చూపించడం జరిగింది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి IT అధికారులు కొంత సమాచారం రాబట్టిన నేపథ్యంలో ఈ యొక్క సోదాలు మాత్రము రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క సోదాలు కూడా కొనసాగుతున్నాయి. ప్రజెంట్ ఈ యొక్క ఆ క్రేన్ వక్కపొడి సంబంధించిన చైర్మన్ కాంతారావు ఇంట్లో మాత్రం ఇంకా సోదాలు కొనసాగుతున్నాయి. అయితే ఈ యొక్క సోదాల్లో మాత్రం ఇంకా రేపటి వరకు కూడా చాలా యొక్క కీలకమైన డాక్యుమెంట్స్ కూడా స్వాధీనం చేసుకునే అవకాశం ఉంది. మరోవైపు చూస్తే బ్యాంకు ట్రాన్సాక్షన్ సంబంధించి IT అధికారులు ఇప్పటికే దీని యొక్క టీం కూడా ఫామ్ చేశారు. వీరి యొక్క బ్యాంక్ ట్రాన్సాక్షన్ కావచ్చు, అంతేకాకుండా వీరి యొక్క సాఫ్ట్వేర్ యొక్క వీరి సాఫ్ట్వేర్ సంబంధించిన దానిపైన కూడా IT అధికారులు కూడా పూర్తిగా తనిఖీలు కూడా చేస్తున్నారు. ప్రతిరోజు ఎంత పెద్ద మొత్తంలో దీనికి సంబంధించి లావాదేవీలు కొనసాగుతున్నాయి. అయితే మొత్తానికి ఈ యొక్క నెలకు సంబంధించి ఎంత పెద్ద మొత్తంలో లావాదేవీలు కొనసాగాయి, ఇదే తరహాలో కూడా సంవత్సరం పాటు కూడా వీరు ఎంత పెద్ద మొత్తంలో దీనికి సంబంధించి డబ్బులు సంపాదించారనే దానిపైన కూడా IT అధికారులు ప్రధానంగా చూస్తే మాత్రం ఇంకా ఈ యొక్క సోదాలు కొనసాగుతున్నాయి. మరోవైపు ఇప్పటికే కొన్ని బ్యాంకుకు సంబంధించిన లాకర్లను కూడా గుర్తించారు. ఆ లాకర్లను కూడా తెరిచే అవకాశం కూడా కనిపిస్తుంది. రేపు ఈ యొక్క లాకర్లు తెరిచే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా చూస్తే మాత్రము ఈ యొక్క IT rights సంబంధించి చాలా ప్రాధాన్యతగా అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే నల్లధనం పెద్ద ఎత్తున ఈ యొక్క క్రేన్ వక్కపొడి సంబంధించి వారు సంపాదించారు. కానీ దీనికి సంబంధించి IT పన్ను విషయంలో మాత్రం పూర్తిగా జాప్యం జరిగింది. అంతేకాకుండా వీరు ఇంకో సాఫ్ట్వేర్ ఏదైనా ఉందా అనే దానిపైన కూడా ప్రధానంగా దీనికి సంబంధించి IT అధికారులు దృష్టి కొనసాగించారు. ఆ నకిలీ సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి దాన్ని గుర్తిస్తే మాత్రం ఇంకా పెద్ద మొత్తంలో దీనికి సంబంధించి ఒక ట్రాన్సాక్షన్ కూడా గుర్తించే అవకాశం ఉంది. ఇదే కోణంలో ఐటీకి సంబంధించిన అధికారులు ప్రధానంగా ఈ యొక్క సోదాలు కూడా కొనసాగుతున్నాయి. అయితే ఈ యొక్క సోదాలు రేపటి వరకు కొనసాగుతాయా లేకపోతే ఎల్లుండి వరకు కూడా కొనసాగుతాయా అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి కూడా ఇటు మనకు తెలియాల్సిన పని ఉంది. ప్రజెంట్ మాత్రము సిఇఓ ఇళ్లతో తో పాటు డైరెక్టర్, చైర్మన్ కాంతారావు ఇళ్లతో పాటు కార్యాలయాల్లో ప్రధానంగా చూస్తే మాత్రము ఐటీకి సంబంధించిన సోదాలు కొనసాగుతున్నాయి. అయితే రేపటి వరకు కూడా ఇంకా దీంట్లో పూర్తిగా దీనికి సంబంధించి కీలకమైన డాక్యుమెంట్స్ సేకరించిన దాని తర్వాత చూస్తే మాత్రం ఇంకా పెద్ద మొత్తంలో ఈ యొక్క నగదు కూడా ఈ యొక్క స్వాధీనం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. దాని తర్వాత ఐటీకి సంబంధించిన పన్ను విషయంలో ఎందుకు ఇంత జాప్యం జరిగింది అని దానిపైన కూడా దీనికి సంబంధించి పూర్తిగా వారిని విచారిస్తారు. విచారణలో భాగంగా మాత్రం వీరు పొంతనలేని సమాధానం చెప్తే మరోసారి నోటీసులు కూడా జారీ చేస్తారు. జారీ చేసిన దాని నేపథ్యంలో ఇటు బ్యాంకుకు సంబంధించిన లావాదేవీల ట్రాన్సాక్షన్తో పాటు ఇతరకు సంబంధించిన కంపెనీకి సంబంధించిన యొక్క ఎగుమతులు కావచ్చు, దిగుమతులు వాటి అన్నిటి కూడా ట్రాన్సాక్షన్ సంబంధించి కూడా నివేదిక కావాలని చెప్పి కూడా IT అధికారులను కూడా కోరే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే మాత్రం ఈ యొక్క క్రేన్ వక్కపొడికి సంబంధించిన IT raids పూర్తిగా దీనికి సంబంధించి మాత్రం IT అధికారులు ఇంకా కొనసాగుతున్నాయి.
Right, thanks for the updates Pavan.